Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో భారత్ ముక్తి మోర్చా ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం. మెట్పల్లి అంబేద్కర్ పార్క్లో కేంద్ర హోమ్ మినిస్టర్ అమిత్ షా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల అవమానించే రకంగా నిన్నటి రాజ్యసభలో మాట్లాడడం జరిగింది. ఆయన ఏమంటాడంటే అంబేద్కర్ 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 అని స్మరించుకునే బదులు ఏ భగవంతుని స్మరించుకున్నట్లయితే ఏడు జన్మలకు సరిపడ్డా పుణ్యం వస్తుందని అంటారు. ఈ దేశంలోని బహుజనులకు జీవించేటి హక్కు, సామాజిక ఆర్థికపరమైనటువంటి హక్కులను కల్పించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా మాకు దైవంతో సమానం. కాబట్టి ఆయనను అవమానించడం అంటే యావత్ దేశంలోని బహుజనులను అవమానించినట్లే. ఒక ఉన్నతమైనటువంటి పార్లమెంట్ వ్యవస్థను, రాజ్యాంగాన్ని కూడా అవమానించినట్టే. కాబట్టి తక్షణమే క్షమాపణలు చెబుతూ మంత్రి పదవికి రాజీనామా చేయవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం అన్నారు.
ఓరోర్ మతాది
ఖబర్దార్ ఖబర్దార్.
ఓరోర్ మతోన్మాది, ఓరోర్ మతోన్మాది, కులగచ్చి మూర్ఖులారా, కులగచ్చి మూర్ఖులారా, కులగచ్చి మూర్ఖులారా, జై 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 భీమ్,
జై భీమ్, జై భీమ్,
జై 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 భీమ్,
జై భీమ్, జై భీమ్. Amit Shah Amit Shah Amit Shah కేంద్ర మినిస్టర్ వెంటనే కేంద్ర మినిస్టర్ వెంటనే కేంద్ర మినిస్టర్ వెంటనే జై భీమ్, అంబేద్కర్ ఆలోచన విధానం అంబేద్కర్ ఆలోచన విధానం
Down down, down down, down down. రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. రాజీనామా చేయాలి. జై భీమ్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.
జై
ఖబర్దార్ అమిత్ షా.
ఈరోజు మనమందరము ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పార్కులో ఇవాళ నిరసన కార్యక్రమానికి మనము వచ్చాము. ఎందుకంటే భారతరత్న ప్రపంచ మహావిజ్ఞాని అయినటువంటి బాబాసాహెబ్ను ఈరోజు ఒక హోంమంత్రి అమిత్ షా అనేటటువంటి మనువాది బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానకరంగా పార్లమెంటులో మాట్లాడడం జరిగింది. బాబాసాహెబ్ను వాడంటాడు, మీరు బాబాసాహెబ్ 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 అని ఇవాళ అనడం ఫ్యాషన్ అయిపోయింది. అదే ఒక దేవుణ్ణి మీరు అట్లా అంటే మీకు 7 జన్మల వరకు స్వర్గం దొరుకుతుందని చెప్పి బాబాసాహెబ్ను అత్యంత నీచంగా అవమానకరమైనటువంటి మాటలు మాట్లాడిండు. ఇవాళ బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ ఇవాళ మాట్లాడడం అనేది కేవలం దళిత జాతులకు లేకుంటే మొత్తం యావత్ జాతిని అవమానించిండు, భారత రాజ్యాంగాన్ని అవమానించిండు, పార్లమెంటును అవమానించిండు. ఈ రకంగా ఇట్లాంటి అవమానకరమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తులు ఎలాంటి వాళ్ళకి అర్హత ఉండదు పార్లమెంటులో కొనసాగడానికి. ఇవాళ మేము దాన్ని నిర్ద్వందంగా ఖండిస్తున్నాం, నిరసిస్తున్నాం. దీన్ని దేశవ్యాప్తంగా ఉద్యమంగా కూడా మేము దీన్ని తీసుకుపోయే అవసరం కూడా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇవాళ ఇంతే కాదు, మొన్న కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మహాపరినిర్వాణ సందర్భంగా కూడా లక్నోలో మనువాదులైనటువంటి యోగి మరి ఇంకా మిగతా బ్రాహ్మణులు బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో కింద పెట్టి వాళ్ళ ఫోటోలను మీద పెట్టుకొని బాబాసాహెబ్ను అవమానించిండ్రు. ఇవాళ దీని ద్వారా మనకు తెలిసిపోతుంది ఏంటంటే ఈ యొక్క మనువాదులు ఎవరైతే ఉన్నారో భారత రాజ్యాంగం ప్లేస్లో మనుస్మృతిని తీసుకురావాలనేటువంటి కృతనిశ్చయంతో ఉండి వాళ్ళ మనసులో ఉన్నటువంటి వికారాలను ఈ రకంగా మన బాబాసాహెబ్ మీద, రాజ్యాంగం మీద రుద్దుతూ ప్రజలను కూడా అవమానిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా మనము అనుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ మీ అందరూ ఇక్కడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే ఇంకా భవిష్యత్తులో కూడా ఇట్లాంటివి జరగకుండా ఉండాలంటే తప్పకుండా హోమ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో, కేంద్ర మంత్రి ఎవరైతే ఉన్నారో ఈ అమిత్ షా రాజీనామా చేయాలి. అది వెంటనే ఈ నిర్ణయాన్ని పార్లమెంట్లో ప్రకటించాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, నమో బుద్ధాయ, జై భారత్.
ఈరోజు అంబేద్కర్ యొక్క పార్కులో నిరసన దినంగా నిన్న జరిగినటువంటి పార్లమెంటులో కేంద్ర మినిస్టర్ అయిన అమిత్ షా గారు ఉన్నతమైన కీలకమైన పోస్టులో ఉండి బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసి ఇవాళ భారతదేశ ప్రజలు ఏదైతే ఉన్నారో 140 కోట్ల మంది మనోభావాల మీద దెబ్బతీసిండు. ఆయనను వెంటనే బేషరతుగా ఆయన పదవికి రాజీనామా చేసి ఆయన మీద కేంద్ర ప్రభుత్వము SC ST ఆసక్తి కేసు పెట్టి ఆయనను జైల్లో పెట్టాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే పార్లమెంట్ అనేది భారతదేశ ప్రజల ఒక దేవాలయం. ఆ దేవాలయంలో ఎవరు ఉంటారంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఉంటారు. అంబేద్కర్ ఎందుకు ఉన్నారంటే భారత రాజ్యాంగమే పార్లమెంటు. ఆ పార్లమెంట్లో ఇంప్లిమెంట్ అయ్యేటి బాబాసాహెబ్ ఇచ్చిన రాజ్యాంగం హక్కులు పేద ప్రజలకు, ఈ దేశంలో ఉన్న ప్రజలకు అందుతాయి. కాబట్టి అది ఒక దేవాలయం ఈ దేశ ప్రజలు, భారతదేశ ప్రజలకు అది తెలిసి కూడా కావాలని ఈ ప్రజల మధ్యన చిచ్చు పెట్టడానికి కావాలని అంత ఉన్నతమైన పోస్టులో కేంద్ర మినిస్టర్ పోస్టులో ఉండి ఇవాళ ఇంత నీచమైన మాటలు మాట్లాడు బాబాసాహెబ్ అంబేద్కర్ను ఎలా చేసి ఎట్లా బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ అని అదే బాబాసాహెబ్ అంబేద్కర్ మొక్కు బాదులు అనే బాదులు నువ్వు ఒక్క దేవుని మొక్కితే 7 జన్మలు నీకు పునర్జన్మ ఉంటా అంటాడు. ఎంతవరకు మూర్ఖంగా మాట్లాడిందంటే దాన్ని వెంటనే మేజరత్గా తీసుకొని కేంద్ర ప్రభుత్వము ఆయన మీద వెంటనే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఉపయోగించి జైల్లో పెట్టాలని చెప్పి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం. ఇక ముందు ఎవరైనా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన మినిస్టర్లు కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీలు కానీ, ఉన్నత స్థాయి ఉన్న వాళ్ళైనా కూడా నిర్దాక్షిణ్యంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి ఖచ్చితంగా జైలు నూకాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ జై భీమ్, జై భీమ్, జై భీమ్.
కడిగారు.